Hi friends, welcome to my YouTube channel Uma Unique Trends. నేను ఈరోజు చేపల పులుసు పచ్చి మామిడికాయతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలు: చేపల్ని తీసుకొని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత దానికి ఉప్పు, పసుపు, కారం, అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అది ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు, అల్లం చిల్లిపాయ పేస్టు, గరం మసాలా, టమాటాలు డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసానండి. వాటిని తక్కువ రేటు ఉన్నప్పుడు స్టోర్ చేసి పెట్టాను. ఇప్పుడు వాటిని వాడుతున్నాను. తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు, ధనియాలు, మెంతులు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసాను అనమాట. ఇవి బాగా ఫ్రై చేసి మనం దీన్ని మసాలా పొడిగా వాడుకుంటాం అన్నమాట. చూసారా కావాల్సిన పదార్థాలు. ఉల్లిపాయలు కొంచెం పెద్దవే తీసుకోవాలండి. ఇవి టమాటాలు ముందే తీసి పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే అలా ఐస్ లాగా ఉండకుండా ఉంటాయి. నేను ఊరు నుండి వచ్చాను, వెంటనే వంట చేసేస్తున్నాను కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసాను, డైరెక్ట్గా వేసేస్తున్నాను. అలా కూడా ఎలా చేస్తారో మీకు ఐడియా ఉంటుంది అనమాట. ఫస్ట్ నేను ధనియాలు, మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు అన్నీ కలిపి, జీలకర్ర కలిపి వేయించుతున్నాను అనమాట. వాటిని సన్నటి సెగ మీద ఫ్రై చేసుకోవాలి. ఈ ఆవాలు చిటపటలాడతాయండి. ఆడంగానే ఇంకా ఆపేస్తే ఆ హీట్కి అవి వేడైపోతాయి అన్నమాట. ఈ మసాలా చాలా పులుసులో టేస్ట్ ఇస్తుందండి. మెంతులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. దాన్ని ఇప్పుడు ఆరబెట్టిన తర్వాత మిక్సీలో వేసుకుంటున్నాం. మిక్సీలో వేసి దాన్ని మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. కొంచెమే క్వాంటిటీ ఉందని చిన్న జార్లో వేసాను. తర్వాత బాండి పెట్టి దానిలో నూనె వేయాలి. పులుసుకి కొంచెం నూనె పడుతుందండి. అది హీట్ అయిన తర్వాత మనం ఉల్లిపాయల్ని కట్ చేసుకున్నాం కదా, వాటిని వేసుకుంటాం అన్నమాట.
మరీ సన్నగా కోయక్కర్లేదండి, ఒక మాదిరిగా ఉంటే సరిపోద్ది ఉల్లిపాయలు. మీరు టమాటాలు తక్కువ రేట్లో 5 రూపీస్ అలా దొరికినప్పుడు తెచ్చి శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కడిగి, మళ్ళీ మంచినీళ్ళు కడిగి తుడుచుకొని వాటిని మనం డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. అది మనకి ఎక్కువ రేట్ వచ్చినప్పుడు వాటిని వాడుకోవచ్చు. వాటిని డబుల్ కవర్లో కూడా వేసి స్టోర్ చేస్తే వెంటనే రాయిలాగా అవ్వకుండా కొంచెం బాగుంటుందని ఈరోజు మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పింది. అలా కూడా మీరు ట్రై చేసి చూడొచ్చు. తర్వాత అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసాను. పేస్ట్ నేను ముందే చేసి పెట్టుకున్నాను కాబట్టి, స్టోర్డ్ కాబట్టి కొంచెం ముందే వేసేసి బాగా వేయించాలి. ఫ్రెష్గా చేస్తే కొంచెం లేటుగా వేసినా పర్వాలేదు. నేను టమాటాలాగానే ఉసిరికాయలు వాటిని కూడా స్టోర్ చేసి పెట్టానండి. ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు 10 ఉసిరికాయలు బయటికి తీసి మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాటిని వాడుకోవచ్చు. జ్యూసుల్లో వాటిలో కొంచెం కొంచెం ఒక్కొక్క కాయ వేసుకున్నామంటే రెగ్యులర్గా సి విటమిన్ దొరుకుతుంది. ఈ మిశ్రమాన్ని సన్నటి సెగ మీద బాగా తిప్పుకుంటూ ఉండాలండి, మాడకుండా. అప్పుడు అల్లం చిల్లిపాయ పేస్ట్ ఇవన్నీ మగ్గుతాయి. ఇప్పుడు నేను ఆ టమాటాలు డీప్ ఫ్రిడ్జ్లో అలానే వేసాను. మీరు కావాలనుకుంటే ఏ రోజు వంట చేస్తున్నారో ముందు ఒక గంట ముందు తీసి పెట్టారంటే సాఫ్ట్గా అయిపోతాయి. ఇవి కూర అయిపోయేసరికి మొత్తం మగ్గిపోతాయండి, ఏమి ఇబ్బంది ఉండదు. టమాటాలోని పులుపు కూడా దాంట్లో కూరలోకి దిగుతుంది, చక్కగా టేస్టీగా ఎమ్మీగా తయారవుతుంది అనమాట. మన మామిడికాయను కూడా తొక్క తీసి శుభ్రంగా కోరుకోవాలి, గ్రేట్ చేసుకొని పెట్టుకోవాలి. లేకపోతే ముక్కలైనా సన్నటి ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. కొంతమంది పెద్ద పెద్ద ముక్కలే తొక్కలతో పాటు వేసేస్తారు. నేను మాత్రం ఇలా చిన్న ముక్కలు కోసానండి. గ్రేట్ చేస్తే ఇంకా తొందరగా మగ్గిపోతుంది అనమాట. మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు.
దీన్ని మాడకుండా తిప్పుతూ ఉండాలండి. తర్వాత నేను ఇందులో ఉప్పు, పసుపు వేసాను. పులుసు కాబట్టి ఉప్పు బాగానే పడుతుందండి. మనం ఉప్పుగా పింక్ సాల్ట్ని వాడతాము, హిమాలయన్ పింక్ సాల్ట్, అది మంచిదంట, రాక్ సాల్ట్. తర్వాత ఈ మామిడికాయ ముక్కల్ని వేస్తున్నానండి. ఇవి బాగా పుల్లగా ఉన్నాయి మామిడికాయలు కాబట్టి ఇంక చింతపండు కూడా అవసరం లేదు. ఒకవేళ పులుపు లేకపోతే మాత్రం కొంచెం చింతపండు కానీ ఆమ్చూర్ పౌడర్ కానీ వేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో ఇందాక మసాలా వేసాం కదా, ఆ మసాలా మొత్తం ఇందులో వేసుకున్నాము. దాంట్లో ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకున్నామండి. అవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ టమాటాలు మగ్గుతున్నాయండి, ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయినాయి. మనం పప్పుల్లో వాటిలో కూడా టమాటాలు వాడుకోవచ్చండి. అలా డీప్ ఫ్రిడ్జ్లో తీసి పప్పులో పడేసామంటే ఉడికేసరికి మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. తర్వాత కారం కూడా వేస్తున్నాం. ఇందాక కొంచెం ఎండుమిరపకాయలు వేసాను కదా, అందుకనే కొంచెమే కారం వేసాను కలర్ కోసం. దీంట్లో నేను పచ్చిమిరపకాయలు వాడలేదండి. తర్వాత దాన్ని మూత పెట్టామన్నమాట. మూత పెట్టి సన్నటి సెగ మీద అప్పుడప్పుడు మూత తీస్తూ దాన్ని కలుపుతూ ఉండాలన్నమాట కూరని. నేను కూర కనిపిస్తుందని గ్లాస్ది మూత తెచ్చిపెట్టాను.
ఈ మధ్య మధ్యలో తీస్తూ కలియబెడుతూ మాడకుండా జాగ్రత్తగా ఫ్రై చేయాలి, నూనె బయటకు వచ్చిందాక. ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలుంటే కామెంట్ చేయండి. దాంతో నాకు ఎంతో మోటివేషన్ దొరుకుతుంది. మీరు నా ఛానల్ని ఎంతో ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. కొంచెం కొంచెం హిందీలో కూడా చెప్దామని ఆలోచిస్తున్నాను, ఎందుకంటే హిందీ వాళ్ళు అడుగుతున్నారు. అప్పుడు మీరు హిందీ నేర్చుకున్నట్టు ఉంటుంది, వంట చేస్తున్నట్టు వంట చూస్తున్నట్టు ఉంటుంది. చూస్తాను నెక్స్ట్ వీడియో నుండి కానీ ఎప్పుడైనా. ఇప్పుడు నీళ్లు పోసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టెంపరేచర్ బాగా హైలో పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. మీరు పులుపు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని కావాలంటే చింతపండు వేసేసుకోండి, లేకపోతే నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు లాస్ట్లో. ఇప్పుడు ఉడికింది కదా, దాంట్లో నేను ఈ తొక్కలు కూడా ట్రై చేసి చూద్దాము అని ఒకటి వేసాను. ఉడికిన తర్వాత దాని టేస్ట్ ఎలా ఉంటుందా అని. బాగుంటే నెక్స్ట్ టైము మొత్తం తొక్కతో పాటు కట్ చేస్తాను. టమాటా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు గరం మసాలా కూడా వేసాను అనమాట. ఎందుకంటే ముక్కలు వేసిన తర్వాత ఎక్కువ కలపకూడదు కదా, అందుకని నేను ముందే వేసేసాను. కొంతమంది ముక్కలు వేసిన తర్వాత బాగా గరిటతో కలిపేసి దాన్ని పేస్ట్ చేసేస్తారన్నమాట ముక్కల్ని. అలా చేయకూడదు. అన్నీ ముందలే కలిపేసి తర్వాత ముక్కలు వేసామంటే చక్కగా ఉడుకుతాయి. మనం ఎక్కువగా దాన్ని కదిలించక్కర్లేదు, అడుగు నుంచి కొంచెం కొంచెం తిప్పితే చాలు. ఇది మామూలుగా అయితే నేను ప్యాన్ మీద కొంచెం నూనె వేసి ఫ్రై చేసేదాన్ని, కానీ ఈసారి డైరెక్ట్గా వేసేస్తున్నా, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని. ప్యాన్ మీద ఫ్రై చేస్తే స్మెల్ లేకుండా శుభ్రంగా బాగుంటుంది అనమాట. కానీ పులుసులో అందరూ ఇలానే వేస్తున్నారు. సరే ట్రై చేద్దామని చేస్తున్నా ఈసారి.
ఇక్కడ బెంగాలీస్ ఫిష్ రెగ్యులర్గా తీసుకుంటారండి. అన్ని కూరగాయలు తీసుకుంటూ ఒక ముక్క రోజు ఫిష్ ప్రోటీన్ కింద తీసుకుంటారనమాట. మనమే ఒకే రోజు ఎక్కువ తినేస్తాం. వీళ్ళు అలా కాకుండా రోజు డైలీ ఒక ముక్కని ఫిష్ని తీసుకుంటారు. నాన్ వెజ్ కూడా వీళ్ళు ఎక్కువ తింటారనమాట. ఇప్పుడు మూత పెట్టి బాగా ఉడికించాలన్నమాట. ఉడికితే ఎంతో ఎమ్మీ టేస్టీ. చూసారా, కలర్ కూడా చేంజ్ అయిపోయి చక్కగా రెడ్ కలర్కి వచ్చేసింది. ఎందుకంటే మనం రెడ్ కారం వేసాం కాబట్టి సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇది. దాంట్లో కొంచెం కరివేపాకు వేసాను. కావాలంటే కొంచెం పుదీనా కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర అవన్నీ. ఇది కొంచెం కొంచెం కదిలిస్తూ సన్నటి సగ మీద ఉడికించుకున్నామంటే పులుపు, ఉప్పు, కారం అన్నీ ఫిష్ ముక్కలకు చక్కగా పట్టి ఎమ్మి సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది చేసిన వెంటనే కంటే కూడా 2-3 గంటలు ఆగితే చాలా బాగుంటుంది. నిలవ కూడా ఉంటుంది బాగా 1 or 2 days మామూలు ఫ్రిడ్జ్లో కూడా. ఒకసారి ఎక్కువ కలపకుండా అలా ఊరికి గరిటతో అటు ఇటు తిప్పుకున్నామంటే yummy tasty ready ready. Thank you so much.